సావిత్రీ సాచ పుష్టికరే తథా
ఆయాదేవపూజార్థం
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి
నర్మదే సింధుకావేరే జలే సన్నిధిం కురు.
కావేరి తుంగభద్రా చ కృష్ణవేణీ చ గౌతమి రుద్రాదిదేవతామావాహ్య
అష్టోపచారే సంభోజ్య
తేనోదకేన పూజా ద్రవ్యాణి
దేవమాత్మానం ప్రోక్ష అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతో వా
పవిత్రః పవిత్రో వా సర్వావస్థాగతో దేవదేవేశాద్వాస్యభ్యంతరశుచిః.
పుండరీకాక్షాయ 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 నమో నమః. ఇది నమస్కారం కుర్యాత్ నమస్కరోమి. ప్రథమతః నిర్విఘ్నేన సమాప్త్యర్థం కరిష్యే.
విశ్వక్సేనారాధనం కరిష్యే.
విశ్వక్షేణం సకల విపద ప్రౌఢసైన్యాదినాథం ముద్రాచక్రే కరతలయుగే శంఖదండోదదానం మేఘశ్యామం సుమణిమకుటం పీతవస్త్రం శుభాంగం ధ్యాయేద్యేవం ధనజలలితం సూత్రవత్యా సమేతం. ఓం భూః విశ్వక్షేణమావాహయామి.
ఓం విశ్వక్సేనమావాహయామి.
విశ్వక్షేణమావాహయామి.
విశ్వక్సేనమావాహయామి.
ఆగచ్చాగచ్చాగచ్చావాహయామి స్థాపయామి పూజయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమో నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. పాదారవిందయో ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. ఉపచారికేన స్నాపయామి. స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. వస్త్రం సమర్పయామి. ఊర్ధ్వపుండ్రం పరికల్పయామి. గంధ హరిద్రాచూర్ణ కుంకుమ పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమో నమః. పుష్పై పూజయామి. ఓం శ్రీమతే నమః. ఓం సూత్రపతి నాథాయ నమః. ఓం శయనేశాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం మణికుండలధరాయ నమః. ఓం దత్తకాంచన భూషణాయ నమః. ఓం హరివక్త్రాయ నమః. ఓం శివప్రియాయ నమః. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. నానావిధ పరిమళ భద్ర పుష్పాక్షదాన్ సమర్పయామి. సుమనసః ధూమాగ్రాపయామి. ఓం మూర్ధానం వివారదం పృథివ్యావేశ్వామృతా జాతమగ్నిం సమర్పయామి. ఆనందకర దివ్యమంగళ నీరాజనం మానోయుగం శ్రీ జాతవేదోగామశంభుర సంజగత అభిప్రదగ్రాగ శ్రియా పరిపాలయ ఓ తత్పురుషాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. నీరాజనం సమర్పయామి. నమస్కారం. జై భో విశ్వక్షేణ
భగవాన్
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ కీ సర్వారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. ధ్యానావాహనాది షోడశోపచార పూజయः సుప్రీతः సుప్రసన్నాः వరదా భవంతు. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ నమః. సర్వోపచారార్థం పుష్పాక్షదాన్ సమర్పయామి. చిత్రమాచ్ఛాదయ చామరాభ్యాం వీరయామి నృత్యం దర్శయామి గీతముషామయామి అందోళికనారోహయామి విశ్వానారోహయామి గజార సమస్తరాజోపచార పద్యోపచార మానసోపచార జమానోపచార పూజాం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే విశ్వక్షేణాయ శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఓం యజ్ఞేన యజ్ఞమయ సంత దేవాః ధర్మాది ప్రజాన్యాసన్న పూర్వే సాధ్యాసంతి దేవాః దేవాయ పునరాగమనాయ చ. శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి తిరుక్కల్యాణ మహోత్సవ దిగ్విజయాభివృద్ధిరస్తు తథాస్తు. తదనంతరేణ పూర్వ సంకల్పిత ప్రకారేణ సర్వశుద్ధ్యర్థం ఆత్మశుద్ధ్యర్థం దేహశుద్ధ్యర్థం
భగవత్పుణ్యావాచనం కరిష్యే.
సంకల్ప్యావో చరణం పవిత్రం భూమి సంప్రోక్ష్యావో చరణం పవిత్రం విపదం పురాణం తేన పవిత్రేణ శుద్ధేన
తేన భూతాయ
విష్ణురాజ మంత్రేణ దర్భే సంహార్దయేదో విష్ణు గంధద్వారేతు గోమయేనాభిప్యావో గంధద్వారాంతరాధరశాలితముచ్చాగరే ఓం ధనుర్ధరాయ భూమి సంప్రార్థ్యా ఓం ధనుర్ధరాయ విద్మహే ఆపవున్నంత పంచచూర్ణే అలంకృత్యావో ఆపవున్నంత దేవసే దీర్ఘాయుత్వాయ వచ్చసే దేవస్య ద్వే భూమాక్షదాని గేర్యావో దేవస్య త్వా సమిత ప్రసవే. ఓం దేవస్య ద్వే అక్షదాని గేర్యావో ఇవాసవాసా వస్త్రం నిదాయ గ్రీష్మో ఇది మంత్రేణ ధాన్యపీఠం పరికల్ప్యావో గ్రీష్మో ఏమంతోతనో వసంతస్య రత్వర్ష సవితన్న అస్తు తేషామృతో నాగంశుధారనివాసయేష మపయేష్యామా షణ్ణో దేవీ శరపత్రపత్నం విల్లిఖ్య ఓ షణ్ణో దేవీ తన్వానాయేతి ప్రాగగ్రాం కూర్చం నిక్షిప్య ఆకలసే సూత్రవేషితం సలక్షణం నిక్షిప్య షణ్ణో దేవీ గంధోయకేన పూరయిత్వా ఆపో వా ఇత్యపి మంత్రయావో ఆపో వా ఇతి సర్వం విశ్వా దేవస్య ద్వేతి మంత్రేణ ప్రాగగ్రాం కూర్చం నిక్షిప్యావో దేవస్య ప్రభో యజ్ఞేషు క్షుతపల్లవాన్ నిక్షిప్యావో ప్రభో యజ్ఞేషు దేవయంతో అర్చం ధ్యావా నమో బిహి పృథివ్యై సత్యే తేషామృతో రాగంశదార్నివాసయేష మభయే శ్యామ యా ఫలనీర్యా నారికేల సరస్కం నిక్షిప్య
ఓం యా
తస్మిన్ పరమధామావస్థిత మదనుగ్రహకామ్యయా వృద్ధ్యావతార ఇహాధిపద మంత్రసిద్ధిత మంత్రశరీరో నమో నమః. భగవాన్ సుదర్శన ఆగచ్చ గచ్చ గచ్చ. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి
తన్నచక్ర ప్రచోదయాత్.
శ్రీ విభీషణ వరుగుణస్తోమ భూషణ జనిభయస్తారతారణ జగదవస్తార కారణ నిఖిల దుష్కర్మ కర్షణ నిగమ సద్ధర్మ దర్శన జయ జయ శ్రీ సుదర్శన జయ జయ శ్రీ సుదర్శన. ఓ సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఓం పాదయోపాద్యం సమర్పయామి, ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి, ఉపచారకేన స్నాపయామి, స్నానాంతర శుద్ధాచమనీయం సమర్పయామి. సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి, ఊర్ధ్వపుండ్రం పరికల్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, హరిద్రాచూర్ణం సమర్పయామి, కుంకుమాపరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. చక్రం శంఖం శయాపం పరశవసవిదం శూలపాశాంకుశాస్త్రం బిభ్రాణాం వజ్రకేటే హలముసలగద కుంతవజ్రగ్రదంష్ణో జ్వాలాకేశం త్రినేత్రం జలనల జలభమార కేయూరభూషం ధ్యాయే షట్కోణ సంస్థో శిఖల ప్రాణ సంహారి చక్ర. ఓం హం హమయూరింద్రాణ స్వాహ దేవశత్వాసవిత ప్రసవే అశ్వినార్భాభ్యాం పుష్టాస్తాభ్యాం మదవే ఆనంద దివ్యమంగళ నీరాజన. ఓం సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి జై బోల్ సుదర్శన భగవాన్ కీ.
జై.
ఓం ఆపః శివాపస్యంతో గంధాః సుగంధాః పాంతు అక్షతాః సుదక్షతాః పాంతో పవిత్రమస్తు. శుద్ధయేస్తు మనోదేవో వాసుదేవో శుద్ధయే సంకర్షణ శుద్ధయేస్తు ప్రద్యుమ్న శుద్ధయే అనిరుద్ధ కేశవస్య శ్రీమన్నారాయణ సదా మాధవ శుద్ధయే చాస్తు గోవింద శుద్ధయే కుల నిత్యవేగాయనం ప్రోక్తం పుణ్యాహం దీక్షితోత్తమైః వాచయిత్వా విశ్వ ఆత్మానం ప్రోక్షయేత్ పునః. శ్రీ సీతాలక్ష్మణ నమస్సమేత శ్రీ కోదండరామస్వామినః తిరుకల్యాణ మహోత్సవ కర్మణి పుణ్యాహం భవంతో భవంతో.
ఓం మన్యాహ మన్యాహ మన్యాహ
ఓం యత్పుణ్యం నక్షత్రం యదా వై సూర్యవరేదే యావత్తత్ర సూర్య గచ్చే
తదక్షరేదాపయ అలక్ష్యత్రణయదే పుణ్యాహ
శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామినః తిరుకల్యాణ మహోత్సవ కర్మణి స్వస్తిం భవంతో భవంతో.
ఓం దశే ఓం దశే ఓం దశే
స్వస్తి న ఇంద్ర వృద్రస్రవాః
సీతాలక్ష్మణ
శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీ కోదండరామస్వామి తిరుకల్యాణ మహోత్సవ కర్మణి వృద్ధిం భవంతో భవంతు. వర్ధయంతః. ఓం హిరణ్యవర్ణ సుజయప్పావగాయ సుజాత కశ్యపో యాశమింద్రః పవమానస్తు వర్జనః పోదాసు పునాహిమ యత్పుణ్యం నక్షత్రం మే సూర్య ఉదయతే తత్ర సూర్య గచ్చేత్ వేదత్కారే తచ్చయ్యారావణేమహే యజ్ఞపతయే మానుషేభ్యః నాస్తు దిపదే. శాంతి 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 సహనా భవతు సహవీర్యం కరవావహే. ఓం శాంతి శాంతి శాంతి. సాధకస్థాన్ దర్భాన్ గృహీత్వా తాన్ కర్గోపరి విన్యస్య సాక్షివర్గమాత్రే వామపార్శ్వే పాదోదకేన సించన. ఓం అతస్యాంతిరస్తు వృష్టిరస్తు వృద్ధిరస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమస్తు ధనధాన్యాది సమృద్ధిరస్తు ఐశాన్యాం బహిర్దేశాన్ని సంపదమస్తు తెలంగాణ రాష్ట్రానాం నాలయ దినదినాభివృద్ధిరస్తు తెలంగాణ రాష్ట్ర ప్రజానాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు ఆయురారోగ్య ఫలసిద్ధిరస్తు ఐశాన్యాం బహిర్దేశాన్ని సంపదమస్తు ఆగ్నేయం నిత్పాందత్పదహతమస్తు.
తథాస్తు తథాస్తు తథాస్తు.
ఓం స్థానాని దేశాని సహస్రబాహు వరేణ్యనామ విరజాప్తినామ తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్వాదిమానో పరిరక్షయంతో. ప్రాచ్యాం దిశి దేవాసుదేవో మార్జేత దక్షిణ దిశామరణతో మార్జేత హృదీక్షాం ప్రద్యుమ్నో మార్జేత ఊర్ధ్వాయాం యజ్ఞ సంవత్సర మార్జయత.
యజ్ఞపతి
ఓ శ్రీ సీతాలక్ష్మణ నమస్సమే.
ఇప్పటి వరకు కూడా భగవత్ పుణ్యాహ వాచనాన్ని ఆచార్యులు సశాస్త్రీయంగా చేయడం, పుణ్యాహ వాచనం చేయడం వల్ల స్థలము, ద్రవ్యము, శరీరము, ఆత్మ శుద్ధి కావడమే కాకుండా పూజకు తెచ్చినటువంటి సంభారమంతా కూడా శుచి అవుతాయట. అందరూ ఒకసారి చేతులు జోడించుకొని అనండి, యత్ పాపం తత్ ప్రతిహతమస్తు. తెలిసి తెలియక ఏమైనా పాపాలు కానీ తప్పులు కానీ చేస్తే ఈ పుణ్యావాచన సమయంలో ఆ పాపాలన్నీ కూడా నివృత్తి అయిపోతాయట. కంప్యూటర్ ఆన్ చేసిన తర్వాత ఆ మౌస్ అనేది ఉంటుంది కదా, దాంతో రైట్ సైడ్ క్లిక్ చేస్తే రిఫ్రెషర్ వస్తుంది, దాన్ని ఒత్తేస్తే వైరస్ అంతా పోతుంది. ఇట్నే భగవత్ కళ్యాణంలోకి వస్తే మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయట. అందుకే జల ఉచ్చిష్టంతు మచ్చ, భగవంతుడికి సేవ చేస్తావా నీళ్ళు తెస్తే చేపలు ఎంగిలి అంటాయట.
పుష్పాలను తెస్తామంటే భ్రమర ఉచ్ఛిష్టంతో పుష్ప తుమ్మెద రంగు చేసినాయంటాడా. పోనీ పంతులు గారు మంత్రం చదువుతుందిగా, రస ఉచ్ఛిష్టంతో మంత్ర. ఎంగిలి నోరుతో చదువుతున్నావు, తుత్తుర్లు పడతాయి కదా, అది కూడా ఎంగిలే కదా అంటే, అందుకే ఈ పూల మీద నీళ్లు చల్లితే పువ్వులు పవిత్రం. అదేవిధంగా నీళ్లను పుణ్యావాసం చేస్తే పవిత్రం, శరీరం మీద పుణ్యావాసం జలం చేస్తే పవిత్రం, ఆచమానం ముమ్మారు చేయడం వల్ల మంత్రము పవిత్రమైతే అటువంటి పుణ్యావాసం చేశారు. ఇప్పుడు స్వామివారికి చక్కగా నిశ్చితార్థం ఇస్తున్నా. చక్కగా ఆ నిశ్చితార్థంలో సీతాదేవిని మా అందరి బిడ్డగా భావించి, రామచంద్ర నీకు ఆ జానకీదేవిని ఇచ్చి మేము కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. జనక మహారాజు మిథిలాపురంలో ప్రార్థిస్తాడు. ఎప్పుడయ్యా ఆ శివధనస్సును అందరూ అహంకారంతో ఎత్తితే లేవకుంటే రాముడు వెళ్ళి ఆ శివధనస్సు చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ చేసి ఆ శివధనస్సుకు నమస్కారం చెప్పారు. అక్కడ సీతాదేవి కాత్యాయని వ్రత ప్రభావం వల్ల ఈయన యొక్క మర్యాద తత్వం, అలుకుతత్వం, భక్తితత్వానికి ప్రసన్నుడైన శివుడు ఆ శివధనస్సులోని శక్తిని సగానికన్నా ఎక్కువగా రామునికి ఇచ్చేసరికి అది అవలీలగా ఎత్తాడట. అలా ఎత్తిన తర్వాత ఎవరైతే శివధనస్సు ఎత్తుతారో వారి మెడలో పుష్పమాల వేస్తుంది స్వయంవరంలో సీతాదేవి. అక్కడికి సీతాదేవి వెళ్ళింది పుష్పమాల పట్టుకొని. కానీ ఇలా చూస్తే ఆజానుబాహం బాగా ఎత్తున్న వాడు రాముడు, సీతనేమో అలాగే కురుస ఉంటుంది. ఈ పూలదండ వెయ్యాలంటే అందుతుందో అందులో సందేహంతో ఉంటే రాముడు అర్థం చేసుకుని ఒక్కసారి ఆదిశేషుడైన తన రమ్మును వంక చూశాడట. ఆదిశేషుని మీదే భూమండలం అంతా ఉంటుంది కాబట్టి సీతాదేవి ఉన్న దిక్కేమో మెట్టగా చేసి రాముడున్న దిక్కు పల్లవంగా చేస్తే అప్పుడు సీతకు అనుకూలంగా రాముడు కిందికి అంగినట్టుగా ఉండి చక్కగా పూలమాల వేసే అవకాశం దక్కిందట. అలా పూలమాల వేసి ఆ తర్వాత సంప్రదాయబద్ధమైనటువంటి దశరథ మహారాజు భార్యాసమేతంగా వచ్చి నిశ్చితార్థం చేయడానికి సంసిద్ధంగా ఉన్నారు. మనమందరం కూడా అదేవిధంగా మనమందరం కూడా కన్యాదానం చేయడానికి సిద్ధంగా ఉండి స్వామివారికి నిశ్చితార్థం చేయడానికి ముందుగా స్వామివారికి మంత్రయుక్తంగా రక్షాధారణ, అదేవిధంగా చక్కగా యజ్ఞోపవీత ధారణ చేసి బ్రహ్మచార్య ఆశ్రమం నుండి గృహస్థాశ్రమంలో అడుగు పెట్టడానికి ఉత్తమ యజ్ఞోపవీత ధారణ చేస్తారు. అలా ద్వితీయ ఆశ్రమానికి స్వాగతంగా రక్షలను యజ్ఞోపవీత ధారణ కోసమై ఆ యొక్క రక్షా పూజ చేస్తున్నారు.
ఓం నమో భగవతే అనంతాయ సహస్రశీరుషాయ సుగంధక్షీర్ణమృతావరణశాయినే శేషభోగ పర్యంకాయ గరుడవాహనాయ వాసుదేవాయ నమః. పీతవాససే సంకర్షణ ప్రద్యుమ్నానురుద్ధయ శీర్ష వరాహ నృసింహ వామన త్రివిక్రమ రామ రామ రామకృష్ణ పరప్రసద నమోస్తుతే. అసుర దైత్య యక్ష రాక్షస భూత ప్రేత పిశాచ యుద్ధ యోగిని ఢాకినే బ్రహ్మ రాక్షస వినాయక భూతనా రేవతి స్కంద రోమగ్రహ నక్షత్ర గ్రహాన్ అన్యాంశ మహాగ్రహాన్ అనహన దహ దహ పచ పచ వద వద శప శప పహతయ పహతయ ఆఖ్యాతాఖ్యాత గృహాణ గృహాణ ఆవిషావిష ధ్వంసయ ధ్వంసయ త్రాసయ త్రాసయ దృగ్య దృగ్య చక్రేణ గదయా వజ్రేణ భస్మీగురు సహస్రార్ సర్వోచ్చ ప్రహాణాయుధబాహు జయ జయ విజయ విజయ అనంతాపరాజిత ప్రతియత సహస్రనేత్ర ప్రజ్వల ప్రజ్వల జ్వల జ్వల విశ్వరూప మధుసూదన మహాపురుష వైకుంఠ పద్మనాభ ఋషికే సర్వభూత వశీకరణ శంఖచక్ర గదాధర సర్వరాగ ప్రమర్దన సర్వాస్త్రోత్సాధన సర్వదేవ మహేశ్వర సర్వగ్రహ నివారణ సర్వయంత్ర ప్రవజవన సర్వదుఃఖ ప్రశమన సర్వబంధ విమోక్షణ సర్వభూతాపకర్షణ జనార్దన నమోస్తుతే. ఓం ఇది సత్వా ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనో ఓం మహావిష్ణుం జలంతో సర్వతో ముఖో
విషం భేజం భద్రం ఉత్యర్వత్యనమామ్యహ.
సర్వవ్యారార్థపుష్పాక్షదా సమర్పయామి. జై భోలో లక్ష్మీ మాయికి
జై సుమన్ లేండి. రామలక్ష్మణ
జై బోలో రాజా రామచంద్ర భగవాన్ జై శ్రీరామ్.
రక్షాసూత్రాలు నమస్కారం చేసుకోండి అందరూ కూడా నమస్కారం.
ఓం విశ్వే
ఓం విశ్వే
ఓం బృహస్తా నక్షత్రం కృష్ణబోధస్యమతమగ్రవేర.
ఇంద్రస్వామేన పంచేన మధ్యవిధం వాదేన
ఓం శ్వేతా దేశవనేషు ప్రవాచాయ జగర్త భగవంతింద్రసింహతే జయ బోలో రామచంద్ర భగవాను కీ జై.
రకారం రమయతే పుంసాం క్షకారం రక్షమేవ చ సుకారం సూతకం నాస్తే ప్రకారం రిపునాశనం రక్షాసూత్రవతి జ్ఞేయం సర్వకామ ఫలప్రదం. అలా సకల కార్యాల్లో విజయం పొందడానికి కోసమై గృహస్థాశ్రమ ధర్మంలో సద్ధర్మమైనటువంటి గృహస్థాశ్రమ ధర్మం నిర్వర్తించడానికి ఆ సీతారాములకు రక్షాధారణ చేశారు.
సర్లే.
ఇప్పుడు భాసిక ధారణ జరుగుతూ ఉంది. ఓం శుభే
ముఖం మమ ముఖమే హిమమదో భయభూయాగోదంత భవే గురు బాలతిలకధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు.
జై బోలో రామచంద్ర భగవాన్ కీ.
జై.
ఓం ధ్రువంతే రాజా వరుణ
ధ్రువం దేవో బృహస్పతిః రాష్ట్రం ధారయాన్ ధ్రువో
సుందరం దేవ తారాబలం చంద్రబలం దేవ.
బలం దేవ బలం దేవ గౌరీ స్మరామి.
జై బోలో రామచంద్ర భగవాన్ కీ.
సమస్త దుష్టి దోషాలు రాకుండా అందరూ కూడా పెళ్లి కుమారుడు కుమార్తెగా గుర్తించడానికి మణిమకుటమైనటువంటి పాలపలక ధారణ చేసి ఎటువంటి దుష్టి దోషాలు కలగకుండా అందరినీ వశించి అందరితో ఆనందంగా ఉండాలని పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురుకు ఇక్కడ సీతారాములకు భాసిక ధారణ చేశారు. యజ్ఞోపవీత ధారణ చేస్తూ ఉన్నారు. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం
పరమో పవిత్ర ప్రజాపతే
ఆయుష్యవక్రం విమంద శుభ్రం యజ్ఞోపవీతం పరమేశ్వరేజః.
యజ్ఞోపవేదం యజ్ఞోపవేదం పరమో పవిత్రం ప్రజాపతే పురస్తాత్ యజ్ఞోపవేదం దురేజః గృహస్థ స్వీకారార్థం ద్వితీయ యజ్ఞోపవీత ధారణం చ కరిష్యే. ఓం యజ్ఞోపవేదం పరమో పవిత్రం ప్రజాపతే
వాంగ్నిశ్చయం. అయ్యా
అందరూ కూడా నిశ్చితార్థం ఇస్తున్నారు. మీరందరూ కూడా నిశ్చితార్థం చేస్తున్నట్టుగా భావం చేసి చేతులు నమస్కరించి ఆచార్యులు చెప్పిన మంత్రాన్ని అంటూ ఉండండి. అస్యాం పూర్వోక్త సంకల్పానుసారే సుముహూర్తకాలే
ప్రవరంచార్య ప్రణత వాసిష్ఠమైత్ర
సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వశిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయా ఋషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య వశిష్ఠ గోత్రోద్భవస్య చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య నాపక మహారాజ వరమణో నప్త్రే.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణ పౌత్రాయ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయార్షయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజ వర్మణ పుత్రాయ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య శ్రీరామచంద్ర పరబ్రహ్మణే వర.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
వశిష్ఠ మైత్రావరుణ కౌండిన్యత్రయారుషయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య సాక్షాత్ నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయ సగౌతమత్రయా ఋషయ ప్రవరాన్విత ఆంగీరస గోత్రోద్భవే స్వర్ణరో మహారాజ పరమణాఢత్రే.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయ సగౌతమత్రయా ఋషయ ప్రవరాన్విత ఆంగీరస గోత్రోత్తమే రస్వరో మహారాజ వరమణ పౌత్రీ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయ సగౌతమత్రయా ఋషయ ప్రవరాన్విత ఆంగీరస గోత్రోద్భవే జనక మహారాజ వరమణ పుత్రీ.
చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఆంగీరసాయ సగౌతమత్రయా ఋషయ ప్రవరాన్విత ఆంగీరస గోత్రోద్భవే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతాదేవి నామ్ని ఇమాం కన్యాం లోక సంరక్షణార్థం వృణేమహే వృణేర్ధ్వం.
చతుస్సాగర సీతాదేవి నామ్నే. చెప్పండి, అందరూ కూడా చేతులు జోడించుకొని చెప్పండి. వాచాదత్త మయా సీత రామాయ పరమాత్మనే రామ అవలోకన విధౌ
మయా సీత రామాయ పరమాత్మనే రామ అవలోకన
విధౌ నిశ్చితత్వం
నిశ్చితత్వం సుఖీ భవ. ఓం ధ్రువదే రాజా వరుణ ధ్రువదేవ బృహస్పతే ఇంద్రశ్చాగ్నిశ్చరాజో ధారయతాం ధ్రువ.
ఓం తదేవ లగ్నం.
తారాబలం చంద్రబలం దేవ విద్యాబలం దైవ బలం దేవ
వాంగిష్టే ముహూర్తస్తు
మహాస్తు అస్తు.
రాజా రామచంద్ర భగవాన్
రామచంద్ర వారి ముత్తాత గారు నవమహారాజు, వారి యొక్క పుత్రుడైనటువంటి అజమహారాజు, వారి పుత్రుడు దశరథ మహారాజు, వారి కుమారుడైనటువంటి వరుడు సాక్షాత్ విష్ణురూపుడైనటువంటి రామచంద్ర స్వామి వశిష్ఠ గోత్రోద్భవులు, సూర్యవంశ పావనులు. అదేవిధంగా సీతాదేవి.